హలో అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు అటుకులతో చాలా హెల్తీ అండ్ టేస్టీ స్నాక్‌ని చూపించబోతున్నానండి. నిజంగా దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా బాబు అయితే అస్సలు ఏది కూడా వదిలిపెట్టకుండా తిన్నాడు. దీన్ని మీరు 10 మినిట్స్‌లో చాలా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ అవ్వగానే ఏం స్నాక్ చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. బట్ ఈ స్నాక్‌ని మీరు 10 మినిట్స్‌లో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత సింపుల్‌గా ఉంటుంది. అంతేకాకుండా అటుకులు అనగానే ఆయిల్‌లో డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. బట్ మనం ఇక్కడ తక్కువ ఆయిల్‌తో ఈ అటుకుల్ని సేమ్ అదే క్రంచీనెస్‌తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందులోనూ ఈ స్నాక్‌లో మనం పంప్కిన్ సీడ్స్, సన్‌ఫ్లవర్ సీడ్స్, పల్లీలు ఇవన్నీ యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రోటీన్స్, విటమిన్స్ అలాగే కాల్షియం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వెయిట్ లాస్‌లో ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేసేయొచ్చు. సో, డెఫినెట్‌గా ఇంత మంచి స్నాక్‌ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో డెఫినెట్‌గా నాకు కమెంట్ పెట్టండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును ఇందులోకి వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి 4 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకోవాలి. మా బాబుకి పల్లీలు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఈ పల్లీలు కూడా దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్‌లో వేయించుకుంటూ ఉండాలి. పల్లీలు చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల సన్‌ఫ్లవర్ సీడ్స్‌ని కూడా ఇందులోకి వేసుకొని ఇవి కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. వీటన్నిటిని కలిపి ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. కానీ సన్‌ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కొంచెం త్వరగా వేగిపోతాయి. పల్లీలు అనేవి కొద్దిగా టైం పడతాయి. సో, వేటికవి సపరేట్‌గా వేయించుకుంటే కనుక అన్నీ కూడా ఈక్వల్‌గా వేగుతాయి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి మాడకుండా. ఇవి కూడా వేగిపోయినాయి కాబట్టి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇదే ఆయిల్‌లోకి 2 టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్‌ని కూడా వేసుకొని దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేయించిన శనగపప్పును కూడా మరొక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని వీటిని జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ అంతకన్నా ఎక్కువగా ఉంచుకున్నా కూడా మాడిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్‌లోకి మరొక half tea spoon oil add చేసుకోవాలండి. ఆయిల్ బాగా పొగలొస్తున్నప్పుడు మాత్రమే 2 రెమ్మల కరివేపాకు, అలాగే పెద్ద గిన్నె నిండా అటుకులు తీసుకున్నానండి. ఆయిల్ బాగా పొగలొస్తున్నప్పుడు వేసుకుంటే మీకు అటుకులు అనేవి చాలా క్రంచీగా త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్‌లోనే పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఈ అటుకులు ఫ్రై అవ్వడానికి కనీసం 5 నిమిషాలన్నా పడుతుందండి. ఫస్ట్ 2 నిమిషాలు మాత్రం హై ఫ్లేమ్‌లో పెట్టుకొని వేయించుకొని, తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని గనక వేయించుకున్నారంటే, ఇదిగో చూస్తున్నారు కదా! మీరు ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసుకుంటే అటుకులు ఎలా అయితే పొంగుతాయో ఈ ప్రాసెస్‌లో చేసుకోవడం వల్ల ఇక్కడ కూడా అటుకులు తక్కువ ఆయిల్‌లో అలాగే పొంగుతాయి. అలాగే అటుకులు చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఫ్రై చేసుకున్న సన్‌ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, కాజు, వేయించిన శనగపప్పు, పల్లీలు, హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, ఫైనల్‌గా 2 దంచుకున్న వెల్లుల్లిని వేసానండి. ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మీరు కార బూందీ తింటుంటే ఏదైతే ఫ్లేవర్ ఉంటుందో, ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల అలాంటి ఫ్లేవర్ అయితే వస్తుంది. డెఫినెట్‌గా స్కిప్ చేయకుండా వేసుకోండి. టేస్ట్ చాలా బావుంటుంది. అలాగే ఈ ఇంగ్రీడియెంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత మరొక్క 2 నిమిషాలు కనుక మీడియం ఫ్లేమ్‌లో వేయించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే అటికెల స్నాక్ రెడీ అయిపోతుంది. అలాగే కారం అనేది మా బాబు చిన్నోడు కాబట్టి తక్కువే వేసాను. ఎక్కువ కారం తినడు కాబట్టి. మీ టేస్ట్‌కి తగ్గట్టుగా కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్నాక్ అయితే గనక చాలా క్రంచీగా అలాగే ఎంతో టేస్టీగా ఉందండి. మా బుడ్డోడైతే ఒక్క గింజ కూడా వదలకుండా తిన్నాడు. సో, డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.